కృతయుగంలో సప్తఋషులు స్థాపన చేసిన 7 లింగాలు మనకు కొలను భారతి క్షేత్రంలో దర్శనమిస్తాయి. సప్త ఋషులైన అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి, కశ్యప మహర్షి, భరద్వాజ మహర్షి, జమదగ్ని మహర్షి, విశ్వామిత్ర మహర్షి
భారతి క్షేత్రంలో యాగాన్ని చేయాలని సంకల్పించినప్పుడు ఆ యాగ పరిరక్షకురాలిగా kolanu bharathi అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. అమ్మవారి సమక్షంలో యాగాన్ని పూర్తి చేసిన సప్త ఋషులు యాగం అయిపోయిన తరువాత వారి పేర్ల మీదుగా 7 లింగాలను ప్రతిష్టాపన చేశారు.
ఈశ్వర లింగాలతో పాటుగా అమ్మవార్లను కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ప్రతి సంవత్సరంలోనే కార్తీక మాసం ఇక్కడ పూజలు అనేవి విశేషంగా జరుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజులైతే భక్తులు ఇక్కడ చాలా మంది వచ్చి స్వామివార్లను, అమ్మవార్లను దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు.
కొలను భారతి క్షేత్రాన్ని దర్శనం చేసుకున్న వాళ్ళకి చదువుల తల్లి సరస్వతి అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో పాటు ఈశ్వరానుగ్రహం మరియు సప్తఋషుల ఆశీర్వాదం దొరుకుతుంది.
కొలను భారతి క్షేత్రానికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చానండి. బాయ్.